అస్మిత వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా కాలేజ్ హెడ్ దగ్గరికి వస్తారు. మా అమ్మాయి కాంపిటీషన్లో పాల్గొనేలాగా చేయండి, వెంటనే కోచింగ్ని స్టార్ట్ చేయండి అని చెప్పి అస్మిత వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. కానీ శౌర్యకు రామలక్ష్మిని తప్ప ఎవరిని పంపించడం ఇష్టం లేదు అని చెప్పి కాలేజ్ హెడ్ చెబుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, ఎందుకంటే మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి అలా కాలేజ్ హెడ్ చెబుతూ ఉంటాడు. మరోపక్క రఘురామ్ వెంటనే ఒక మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి త్వరగా పెళ్లి జరిపించేస్తాను అని చెప్పి రామలక్ష్మికి శౌర్యకు చెబుతూ ఉంటాడు. దాంతో వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇప్పుడు శౌర్య రామలక్ష్మి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు కాబట్టి రామలక్ష్మిని దాటి నేను శౌర్య దగ్గర మంచి మార్కులు కొట్టేస్తే అప్పుడు నా లైన్ క్లియర్ చేసుకోవచ్చు అనమాట, వెంటనే ఆ పని చేస్తాను అని చెప్పి అస్మిత రామలక్ష్మిని శౌర్యను విడగొట్టడానికి కుట్ర చేస్తూ ఉంటుంది. మరోపక్క శౌర్య ప్రాక్టీస్ టైంలో రామలక్ష్మి ఆడుతూ ఉంటే ఇక తనని దగ్గరుండి తన చేత ప్రాక్టీస్ చేపిస్తూ ఇక చాలా హ్యాపీగా ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.